ఏపీ డిప్యూటీ సీఎం, అగ్ర కథానాయకుడు పవన్ కళ్యాణ్ తన పెద్ద మనసును మరోమారు చాటుకున్నారు. పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయన ప్రధాన పాత్రలో నటించిన హిస్టారికల్ యాక్షన్ మూవీ హరిహర వీరమల్లు. ఈ చిత్రం కోసం పవన్ కళ్యాణ్ తీసుకున్న పారితోషికాన్ని తిరిగి ఇచ్చేస్తున్నట్లుగా తాజాగా ప్రకటించారు. క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రాన్ని ఏఎం రత్నం నిర్మించారు. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న హరిహర వీరమల్లు జూన్ పన్నెండవ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. రెండు వేల ఇరవైలో అధికారికంగా ఈ సినిమా మొదలు కాగా సుదీర్ఘకాలం సెట్ పైన ఉండిపోయింది. క్రిష్ దర్శకత్వంలో చాలా భాగం షూటింగ్ పూర్తి చేసుకుంది. పవన్ కళ్యాణ్ రాజకీయంగా బిజీ కావడంతో ఈ సినిమా మరింత ఆలస్యమవుతూ వచ్చింది. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించడంతో Pawan Kalyan A P deputy C M అయ్యారు. అప్పటి నుంచి ప్రజాసేవకే ప్రథమ ప్రాధాన్యత ఇచ్చారు. అలా మరికొన్ని నెలల పాటు షూటింగ్ వాయిదా పడింది. ఎట్టకేలకు ఇటీవలే ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ దర్శకత్వంలో సినిమా షూటింగ్ పూర్తి చేసుకుంది. ప్రస్తుతం నిర్మాణాంతర కార్యక్రమాలు జరుపుకుంటోంది. ఇన్నేళ్ల పాటు ఈ సినిమా సెట్స్ పై ఉండడం నిర్మాత ఏఎం రత్నంపై ఆర్థికంగా అదనపు భారం పడింది. ఈ విషయాన్ని తెలుసుకున్న పవన్ కళ్యాణ్ తాను అడ్వాన్స్ గా తీసుకున్న పారితోషికం మొత్తాన్ని తిరిగి ఇచ్చేశారు. నిర్మాతల గురించి ఆలోచించే నటుల్లో పవన్ కళ్యాణ్ ముందుంటారని మరోసారి నిరూపించారు.